Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. నిన్న కరీంనగర్ లో ఒక ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. అంజన్న మాల వేసుకున్న ఒక స్వామి కొండి శ్రీనివాస్ అనే వ్యక్తి, వాళ్ళు ఒక పది మంది కలిసి కొండగట్టుకి పాదయాత్రగా వెళ్తున్నారు వాళ్ళందరూ కూడా. సో గర్షకుర్తి నుంచి కొండగట్టుకు వెళ్తున్నారు వాళ్ళందరూ. సో ఇస్లాంపూర్ దగ్గర వాళ్ళు ఈవినింగ్ నైట్ అల్పాహారం కోసం ఆగడం జరిగింది అందరు స్వాములందరూ కూడా. సో అక్కడ అల్పాహారం చేసి ఈ కొండి శ్రీనివాస్ అనే స్వామి ఇంకా మళ్ళీ నెక్స్ట్ పాదయాత్ర బయలుదేరడానికి కొంచెం సెట్రేట్ అవుతుండగా ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనం ఇద్దరు వ్యక్తులు నడుపుతున్నారు అది. సో వెంటనే వచ్చి స్పాట్ లో ఈ స్వామిని ఢీకొట్టడం జరిగింది. సో అతి వేగంగా ఢీకొట్టడం వల్ల స్వామి వెంటనే ఎగిరి చాలా దూరంగా పడడం జరిగింది. సో హుటాహుటిన వెంటనే మిగిలిన స్వాములందరూ కానీ అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా స్వామిని వెంటనే జగిత్యాల హాస్పిటల్ కి తీసుకెళ్లడం జరిగింది. సో అక్కడ వాళ్ళు పట్టలేదన్నమాట, లేదు ఇక్కడ కాదు అంటే వెంటనే నిన్న కరీంనగర్ మెడికవర్ లో జాయిన్ చేయడం జరిగింది. So early morning four o'clock అలా స్వామి మరణించడం జరిగింది. సో అతివేగం వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది, ఒక కుటుంబం రోడ్డున పడ్డ పరిస్థితి వచ్చింది. సో ప్రస్తుతం మనతో వాళ్ళ బంధువులందరూ కూడా ఇక్కడ ఉన్నారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. సో వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
ధనుంజయ.
ధనంజయ్ గారు, చెప్పండి అసలు ఏం జరిగింది సార్?
ఆరు గంటల సాయంత్రం ఆరు గంటలకు ఇంటి నుండి కొండగట్టుకు పాదయాత్ర పోతుండు.
సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరిండు.
సాయంత్రం బయలుదేరిండు దర్శకుర్తి నుండి కొండగట్టుకు.
ఏ ఊరు నుంచి సార్? దర్శకుడు.
పోయిన వెంటనే ఇస్లాంపూర్ వచ్చిన తర్వాత అల్పాహారం చేస్తామని ఆడ ఆగి స్వాములందరూ ఆగి అల్పాహారం తిన్న తర్వాత మళ్ళా వెంటనే మళ్ళా స్టార్ట్ అవుదామని లొంగి ఆ టవల్ కట్టుకొని రోడ్డు మీద ఉండి రోడ్డు ప్రక్కన టవల్ కట్టుకుందామని ఉండేలోపు బైక్ వచ్చి అతివేగంగా గుద్దింది.
అవును, లుంగి అట్లా కట్టుకోవడానికి. బైక్
గుద్దిన వెంటనే ఇద్దరు ఉన్నారండి మేడం, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు
ఎంతమంది ఉన్నారండి బైక్ లో? ఇద్దరు. వాళ్ళు గుద్దిన వెంటనే స్వామి అక్కడ ఉన్న మీరందరూ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగిందా?
ఆ స్వాములు తీసుకెళ్ళిందండి.
అక్కడ ఉన్న స్వాములు
వాళ్ళతో ఉన్న స్వాములు ప్రైవేట్ అంబులెన్స్ తీసుకొచ్చి జగిత్యాలకు తీసుకెళ్ళింది. తీసి జగిత్యాలకు తీసుకుపోయిన తర్వాత అక్కడ పట్టకుంటే మళ్ళీ కరీంనగర్ మెడికల్ ఆసుపత్రికి తీసుకొచ్చినాం. పన్నెండున్నర ఒకటి వరకు తీసుకొచ్చి అక్కడ మెడికల్లో జాయిన్ చేసిన తర్వాత మూడు నాలుగు గంటల ప్రాంతంలో మరణించినాం. క్రిటి క్రిటికల్ కేర్ అని చెప్పింది. హైదరాబాద్ కూడా తీసుకెళ్తామని చెప్పినాము. మరి సీరియస్ ఉంటే అక్కడ అంటే ఆడదాకా పోయేంత లే లేదు శ్వాస తీసుకుంటలేడు.
కూడా లేదు, బలంగా లోపల దెబ్బలు తగిలినట్టున్నాయి అందుకోసం. ఇప్పుడు ఇంకొక విషయం, ఆహా అక్కడ తగిలింది.
ఇట్లా
ఓకే చూపి అమ్మా, చెప్పండి సార్.
ఇక్కడ గుద్దితే ఇట్లా ఇటు వలిగి పగిలింది, మళ్ళీ కాలు కూడా ఇరిగింది.
సపరేట్ అయిపోయినాయి.
తలకాయ కూడా తాకి.
సార్ ఇంకొక విషయము, ఈ బైక్ గుద్దిన వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళు కూడా ఒకరు మరణించడం జరిగిందని చెప్తున్నారు. ఎవరు సార్ డ్రైవింగ్ చేసే అతనా, మరి వెనకాల ఉన్న అతనా?
ఆ స్వాములను అడిగితే స్వాములు లేరు.
అది తెలియదు, కానీ వాళ్ళు ఒకరు మరణించడం జరిగింది వాళ్ళు కూడా. ఓకే ఓకే సార్. ప్రస్తుతం మనతో ఇప్పుడు మరణించిన కొండి శ్రీనివాస్ గారి వాళ్ళ పాప ఉంది. ఒక్క చిన్నారి పాప, పాపను చూడొచ్చు మనము. ఎవరో చేసే నిర్లక్ష్యానికి ఎవరో ఫ్యామిలీ బలైతా ఉంటది. వాళ్ళు అతివేగంగా వచ్చి స్వామి ఏదో భక్తితో పాదయాత్రగా దేవుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఇలా జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పుడు పాప తండ్రి లేని పాప అయింది ఈ రోజు. సో చూడొచ్చు మనం, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళాలంటే కూడా వాళ్ళ అసలు మాట్లాడలేం వాళ్ళతో, వాళ్ళ కన్నీరు మున్నీరు అలా ఉంది ఇక్కడ. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండడం జరిగింది, కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో. ప్రస్తుతం మనతో స్వామి చనిపోవడం జరిగింది కదా, శ్రీనివాస్ గారు వాళ్ళ సిస్టర్ ఉన్నారు. సో అమ్మ మాటల్లో కూడా ఒకసారి విందాం, మరి వాళ్ళ డిమాండ్స్ ఏంటి ఏంటి ఇలా నిర్లక్ష్యంగా డ్రింక్ చేసి ఆ బైక్ డ్రైవ్ చేసి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇప్పుడు రోడ్డున ఉన్నారు. సో మేడం మాటల్లో కూడా విందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు? మీకు ఒక చిన్న పాప ఉంది మీ తమ్ముడికి, ఆ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు అక్కడ ఉన్నారు. ఏం కోరుకుంటున్నారు అమ్మ మీరు?
మేము కోరుకున్నాడు అంటే మేడం, మా తమ్ముడు ఏం డ్రింక్ చేయడు, మాల వేసుకొని దైవ దర్శనానికి కాలినడకన పోతుంటే వచ్చి అల్పాహారం తిని వచ్చి మడిగట్టుకునే టైనను వాళ్ళు డ్రింక్ చేసి వచ్చి అతి వేగంగా వచ్చి మరి మా తమ్ముడిని గుద్ది అది చేసిండ్రు.
టైంలో
కాబట్టి మేడం, మా మా తమ్మునికి చిన్న పాప ఉంది, చిన్న పాప ఉంది, ఆమెకి ఎట్లా నన్ను చేసి న్యాయం చేయాలి.
అవునమ్మా చూసాం చూసాం.
ఎందుకనంటే మాకు బాగా మా తమ్ముడు ఒక్కడే మా ఇంటికి పెద్ద దిక్కు, ఇంకెవ్వరు లేరు. నాన్న చనిపోయిండు, అమ్మ పని చేయలేని పరిస్థితి, ఆ, వీళ్ళిద్దరే ఉన్నారు. ఖచ్చితంగా మాకైతే న్యాయం జరగాలి మేడం.
కంప్లైంట్ చేయడం జరిగిందా అండి వాళ్ళ మీద? ఏ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు?
ఇప్పుడు గంగార పోలీస్ స్టేషన్ లో చేసామండి. ఆల్రెడీ గంగార పోలీస్ స్టేషన్ లో ఇచ్చాము. కానీ మాకు ఏంటిదంటే వీళ్ళ నిర్లక్ష్యం వల్ల మాకు ఇప్పుడు మొత్తం ఒక ఫ్యామిలీ రోడ్ మీద పడ్డది మేడం. అది మాకు అది మాకు దానికి న్యాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి. మాకు ఇది ఒక్కటి కావాలి.
ఒక డ్రింక్ చేసి ఒక ర్యాష్ గా డ్రైవ్ చేసి అతివేగం వల్ల డ్రైవ్ చేయడం వల్ల స్వామి ఒక అల్పాహారం కోసం దిగి వెంటనే మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేయాలని మడిగట్టుకునే టైంలో వచ్చి బలంగా ఢీకొట్టడంతో ఆ స్వామికి అతివేగంగా ఇన్నర్ పార్ట్స్ అన్ని కూడా దెబ్బ తగిలేసి తీవ్ర రక్తస్రావం జరిగి స్వామి చనిపోవడం జరిగింది. సో ఖచ్చితంగా వీళ్ళ ఫ్యామిలీకి ఆ తగిన మూల్యం చెల్లించాలి, అన్ని విధాలుగా కూడా హెల్ప్ చేయాలంటే కూడా వీళ్ళ ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.